విజయం సాధించడం అనేది సంపాదించిన డబ్బును బట్టి కాదు, ఎంత ప్రశాంతంగా జీవించగలుగుతున్నామన్న దాని ఆధారంగా అంచనా వెయ్యాలి. జీవితం చాలా చిన్నది, కానీ మనకు నచ్చినట్టు మనం బ్రతకాలి అనుకున్నప్పుడే తెలుస్తుంది జీవితం ఎంత పెద్దదో. దూరం దూరంగా నాటిన మొక్కలు కూడా అవి పెరిగే కొద్దీ దగ్గరవుతాయి, కానీ మనుషులు పెరిగే కొద్దీ దూరం అవుతున్నారు. నీటిలో పడ్డ ప్రతివాడు చనిపోడు, ఈతరాని వాడు మాత్రమే చనిపోతాడు. అలాగే సమస్యల్లో ఉన్న ప్రతి వాడు ఓడిపోడు, పరిష్కారానికి ప్రయత్నించని వాడు మాత్రమే ఓడిపోతాడు. బియ్యపు గింజ మరిగే పాలతో కలిస్తే పాయసం అవుతుంది, అదే ఎసరుతో కలిస్తే అన్నం అవుతుంది, అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షతలవుతాయి, అదే బొగ్గుతో కలిస్తే చేతబడవుతుంది. మనం కూడా అంతే, మనం నలుగురిలో కలిసే విధానం బట్టే మన యోగ్యత నిర్ణయించబడుతుంది. ఒక తప్పు ఒక్కోసారి, ఒక మనసు ఒక ఆశ, ఒక స్వప్నం ఒక భరోసా, ఒక బంధం అన్నిటినీ తెంచేస్తుంది. ఒక ఆలోచన అగాధంలోకి నెట్టేస్తుంది, మరొకటి ఆకాశానికి ఎత్తేస్తుంది. మరణం మనిషిని ఒక్కసారే చంపుతుంది, కానీ మనసు పడే బాధ మాత్రం మనిషిని ప్రతిరోజు చంపుతుంది. జీవితం అనే పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నేర్పిస్తుంది. అందులో కొన్ని తీయనైన మధురానుభూతిని కలిగిస్తాయి, మరికొన్ని చేదైన స్మృతులుగా మిగిలిపోతాయి. ఏదైనప్పటికీ జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండూ ఉంటాయి. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలి అనిపిస్తుంది, చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగానే భరించాల్సి వస్తుంది. ఇదే జీవిత సత్యం. వాస్తవాన్ని అంగీకరించలేని అహంకారం ఒక నయం కాని రోగం. మూత మూసిన పాత్రలోకి ఎంత పోసినా పాలు లోపలికి వెళ్ళవు. అలాగే మనలో మూసి ఉన్న అజ్ఞానంలోకి జ్ఞానం వెళ్ళదు. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి వారి తెలివితేటల మీద గర్వం ఉంటుంది, కానీ ఏ ఒక్కరికి తమలో ఉండే గర్వం తెలుసుకునే తెలివి ఉండదు. కోల్పోవడంలో ఉన్న బాధ తెలిసిన వారు ఇతరులను దోచుకోరు, ఇవ్వడంలో ఉన్న ఆనందం తెలిసిన వారు ఉన్నది దాచుకోరు. లోహపు బిందెకు ఉన్న సొట్టను నైపుణ్యంతో తొలగించవచ్చు, అదే మట్టి కుండకున్న సొట్టను తీయడానికి ప్రయత్నం చేస్తే అది అసలు పనికి రాకుండా పోతుంది. అందుకే మార్చదగిన వారిని మాత్రమే మార్చే ప్రయత్నం చేయాలి. అందరినీ మార్చాలనుకోవడం అవివేకం. ఇరుకు ఆవాసాల్లో ఆనందంగా బ్రతికేయచ్చు, కానీ ఇరుకు ఆలోచనల మధ్య అరక్షణమైనా బ్రతకలేం. పడితే అంత అలుసు, ఎంత ప్రేమిస్తే అంత బాధ, ఎంత నమ్మితే అంత ద్రోహం. అందుకే ఏదీ ఎక్కువ చేయకండి.
లోకులకి మీరు ఆనందంగా ఉన్నారా లేదా అనే పట్టింపు ఎప్పుడూ ఉండదు. ఎంతసేపు మీ వల్ల వారికి ఆనందం కలుగుతుందా లేదా అనే ఆలోచన తప్ప. జీవితం అనేది మనం నడిచే దారి లాంటిది. మనకు తోడుగా నడిచేవారు ఉంటారు, కానీ మనకు బదులుగా నడిచేవారు ఉండరు. మనమే నడవాలి ఎంత కష్టమైనా. నీది కాని రోజు మౌనంగా ఉండు, నీదైన రోజు వినయంగా ఉండు. అప్పుడే నువ్వు జీవించినంత కాలం నీ విలువ పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ప్రతి క్షణం పరిస్థితులు మారుతూ ఉంటాయి. దానిని అంచనా వేసిన వాడే జీవితంలో సాధించగలుగుతాడు. నిరాశ ఓటమికి ముఖద్వారం లాంటిది. బయటపడితే విజయం అంత త్వరగా లభిస్తుంది. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకు తప్పు చేసిన ప్రతిసారీ మరణమే. బాధలనేవి గాలిలాంటివి. అవి లేని చోటంటూ ఏదీ లేదు. నీ ఒక్కడికే బాధలున్నట్లు తెగ బాధపడకు. చాలామంది అందులోనే ఉండి ఈత కొడుతున్నారని తెలుసుకో.
Thank you for watching. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ ప్రెస్ చేసుకు పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.